Welcome to iDream. ప్రస్తుతం మనం శేషాచలం అడవుల్లో ఉన్నాం. సాధారణంగా అడవుల్లో ఎలాంటి వైల్డ్ లైఫ్స్ వస్తుంటాయి, వాటిని ఎలా ఐడెంటిఫై చేస్తుంటారు? ఇటీవల జరిగిన వరుస ఘటనలతో ఇక్కడ అడవుల్లో కూడా సీసీ కెమెరాలు పెట్టారు. సీసీ కెమెరాలు ఎలా క్యాప్చర్ అవుతుంటాయి, క్యాప్చర్ అయిన వచ్చిన యానిమల్స్ని దాని యాటిట్యూడ్ ఎలాగ ఉంటుంది, ఆ యానిమల్స్ ఏంటి, ఏ విధంగా వస్తాయి, వాటి యొక్క జనరేషన్ ఎలాగ ఉంటుంది, ఆరిజిన్ ఏమనే విషయాన్ని ఇక్కడ పూర్తిగా సీసీ కెమెరాల ద్వారా మానిటరింగ్ చేస్తుంటారు. ఇదంతా కూడా ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్లో ప్రత్యేకంగా శేషాచలం అడవులు ఏర్పాటు చేశారు. ఇక్కడికి డిఎఫ్ఓ గారు వివేక్ గారు వచ్చిన తర్వాత ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించడం, ఇక ఈ గతంలో ఇక్కడ ఈ శేషాచలం అడవులో జరిగిన ఘటనలు మరోసారి రిపీట్ కాకుండా ఉండడం, మరోవైపు ఈ పక్కన అలిపిరి అలిపిరి దగ్గర మనం నడక ఉంది, ఇక్కడ ఎక్కువ భక్తులు వెళ్తుంటారు, వాళ్ళ మీదకి లెపార్డ్లు కానీ వేరే జంతు క్రూర మృగాలు జన్ అటాక్ చేయకుండా ఉండడానికి ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి, ఇక్కడ ఎలాంటి కెమెరాలు ఉన్నాయి, ఆ కెమెరాలు ఏ విధంగా క్యాప్చర్ చేస్తాయి, వాటిని ఎలాగ ఐడెంటిఫై చేస్తారు, ఆ స్పీషీస్ ఏ విధంగా ఉంటాయి, ఆరిజిన్స్ ఏంటి అనే విషయాన్ని మనతో మాట్లాడడానికి వైల్డ్ లైఫ్ బయాలజిస్ట్ సౌజన్య ప్రస్తుతం ఉన్నారు. సౌజన్య గారిని అడిగి ఏ విధంగా ఐడెంటిఫై చేస్తారు, తర్వాత వాళ్ళ యాటిట్యూడ్ అంటే ఒక్కొక్క జంతువు యొక్క బిహేవియర్ ఏ విధంగా ఉంటుంది, దాన్ని మేలా ఫిమేలా అనతో పాటు ఒక్కొక్క జంతువు ఏ ప్రాంతం నుంచి వచ్చి ఈ ప్రాంతంలో సంచరిస్తుంది అనే విషయాన్ని కూడా మేడం చెప్తారు. మేడం నమస్తే. మేడం ప్రస్తుతం సౌజన్య గారితో పాటు మనతో ఇంకొక బయాలజిస్ట్ నాయక్ నాయక్ గారు కూడా ఉన్నారు.
నమస్తే సార్.
ఆవిడ ఆయన కూడా ఇక్కడ చాలా కాలం పనిచేస్తున్నారు. ఆయనతో పాటు చాలామంది బీట్ ఆఫీసర్ కనిపిస్తుంటారు. వీళ్ళందరూ కూడా కంప్లీట్గా ఫారెస్ట్లోనే ఉంటారు. సాయంత్రం పగలు రాత్రి అని తేడా లేకుండా తిరుగుతుంటారు. అయితే ప్రస్తుతం సౌజన్య గారిని అడిగి ఇక్కడ కెమెరాలు ఏ విధంగా పనిచేస్తాయి, కెమెరాలు ఎలాగ ఐడెంటిఫై చేస్తారు, ఇక్కడ ఉన్న జంతువుల యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని సౌజన్య గారు చెప్తా. చెప్పమ్మా, ఇక్కడ చాలా ఇప్పుడు మనం ఉన్న సంఘటన చూస్తుంటే ఈ ప్రాంతం అనేది గతంలో ఇక్కడ మెట్ల మార్గం ఉంది. ఈ మెట్ల మార్గంలో పాప బయటకు రావడం, ఆ పాపను ఒక చిరుతపులి ఎత్తుకు రావడం, దాంతో కెమెరా కూడా ఎక్కువ ఏర్పాటు చేశారు.
సైలెంట్లో పెట్టండి ఫోన్.
ఆ స్పాట్లో మనం ప్రస్తుతం ఇక్కడ గతంలో జరిగిన ఘటన చూసుకుంటే అటువంటి సంఘటనలు ఇంకా జరగకుండా ఉండాలంటే మీ కెమెరాలు పెట్టారు. ఆ కెమెరాలో ఏ విధంగా ఐడెంటిఫై అవుతాయి, ఐడెంటిఫై అయిన తర్వాత అవి యాటిట్యూడ్ ఎలాగుంటుంది ఆ విషయం ఒకసారి వివరించండి.
ఇక్కడ మనకి బేసిక్గా three four types camera traps అయితే ఫిక్స్ చేసామండి. మొత్తం ఎన్ఎస్ టెంపుల్ నరసింహస్వామి గుడి నుంచి సెవెంత్ మైల్ వరకు మనం కెమెరాస్ అన్ని ఫిక్స్ చేసాము. దాని తర్వాత తర్వాత ఎక్స్టెండ్ చేసాము, కింద గాలి గోపురం వరకు కెమెరాస్ అయితే ఫిక్స్ చేసాం. ఫస్ట్ ఇక్కడ మనకి సోలార్ లైవ్ సీసీటీవీస్ ఉన్నాయి. సో ఇది మనకి లైవ్ ఫీడ్ ఇస్తూ ఉంటుంది అనమాట. నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. అది సార్ రోజు చెక్ చేస్తూ ఉంటారు. ఆ నోటిఫికేషన్ రాగానే మనము అక్కడ టీటీడీ విజిలెన్స్ వాళ్ళకి అప్డేట్ చేస్తాం. అదొకటి. ఇంకా రెగ్యులర్ మానిటరింగ్కి వాటి ఏ ఏ ట్రైల్స్ యూస్ చేస్తున్నాయి, ఏ పాత్ యూస్ చేస్తున్నాయి, ఇక్కడ ఏ యానిమల్స్ ఉన్నాయని కనుక్కోవడానికి మనం కెమెరా ట్రాప్స్ ఫిక్స్ చేసాం. కెమెరా ట్రాప్స్ కూడా మనకి టూ త్రీ టైప్స్ ఉన్నాయి. అంటే కడ్డీ bag, strike force, Bharat cam అని చెప్పి. భారత్ క్యామ్ అవన్నీ అంటే జిఎస్ఎం సిమ్ బేస్డ్, అవి కూడా మనకి లైవ్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాయి. ఇంకా కడ్డీ బ్యాగ్, స్ట్రైక్ ఫోర్స్ అవన్నీ మనం ఫిజికల్గా ఎస్డి కార్డ్ పెట్టి ఫోర్ డేస్ వన్స్ చెక్ చేస్తూ ఉంటాము, మూమెంట్ ఎట్టుంది, ప్యాటర్న్ ఎలా మారింది ఏంటి అని చెప్పి. అవి ఇక్కడ మనకైతే లెపర్డ్స్, స్లాత్ బేర్స్, ఇంకా jungle fowls, Indian civet, Asian civet cats అవన్నీ కూడా రికార్డ్ అవుతూ ఉంటాయి. సో అవి కబ్స్తో ఉన్నాయా, నార్మల్గా ఉన్నాయా, it's a male or female, అవన్నీ మేము ఇమేజెస్ చెక్ చేసి ఐడెంటిఫై చేస్తాము. ఇండివిజువల్కి ఇండివిజువల్ ఐడెంటిఫికేషన్ ఇప్పుడే స్టార్ట్ చేసాము. సో వాటికి ఉన్న రోజెట్ ప్యాటర్న్స్ యూస్ చేసి లెపర్డ్స్కి ఐడెంటిఫికేషన్ మార్క్స్ అయితే ఇస్తూ ఉన్నాము.
ఇప్పుడు మనకు కనిపిస్తున్న కెమెరా ఎక్కడ కనిపిస్తుంది? ఈ కెమెరా దీని యొక్క రోల్ ఏముంటుంది ఇక్కడ?
ఇది లైవ్ కెమెరా అండి.
ఆ.
ఇది లైవ్ వస్తుంటుంది. ఇప్పుడు ఇలా లెపర్డ్ క్రాస్ అయింది అంటే మనకి అలర్ట్ వస్తుంది ఇక్కడ.
ఆహా.
హ్యూమన్ డిటెక్షన్ అనో లేదంటే సమ్ ఏదో డిటెక్షన్ అని చెప్పి మనకి అలర్ట్స్ వస్తూ ఉంటాయి.
ఉమ్.
అలర్ట్స్ వచ్చిన తర్వాత ఫోన్లో వీడియో వస్తుంది. వీడియో వచ్చిన తర్వాత అది లెపర్డ్ స్లాత్ బేర్ ఐడెంటిఫై చేస్తారు. అది వీడియో సార్కి పంపిస్తాం.
ఓకే, పంపిస్తారు. ఇందులో మేలా ఫిమేలా, దాని యాటిట్యూడ్, దాని కప్స్తో ఉన్నాయా లేవని ఎలా తెలుస్తుంది? కప్స్తో అంటే సార్ కనిపించవచ్చు,
కన్ కప్స్తో కనిపిస్తాయండి. లైక్ మేల్ ఫీమేల్ అనింది అది ఇమేజ్ బట్టి, అంటే స్క్రోటమ్ సాక్ విజిబిలిటీ బట్టి. స్క్రోటమ్ సాక్ విజిబుల్ అయితే it's a male, విజిబుల్గా లేకపోతే it's a female అని ఐడెంటిఫై చేస్తాం లెపర్డ్లో.
ఓకే.
స్లాత్ బేర్ కష్టము మేల్ ఫీమేల్ చెప్పడం. కబ్స్తో ఉన్న ఇప్పుడు కబ్స్తో స్లాత్ బేర్ ఉంది కాబట్టి మనము అది ఫీమేల్ అని చెప్తాము.
ఓకే.
పిగ్గీ బ్యాకింగ్ చేస్తుందండి. ఇప్పుడు టూ కబ్స్ ఉన్నాయి స్లాత్ బేర్ కూడా. స్లో స్లాత్ బేర్ అది ఫీమేల్ అని చెప్తాం. సాలిటరీ తిరుగుతూ ఉంటాయి మిగిలినవన్నీ.
అచ్చా, ఇప్పుడు ఈ ప్రాంతంలో ఇందాక మీరు చెప్తున్నట్లుగా లెపర్డ్స్ ఉన్న మూమెంట్ ఉందంటారా?
ఈ ప్రాంతంలో లెపర్డ్ మూమెంట్ ఉందండి.
ఆహా.
డే బిఫోర్ ఎస్టర్డే కూడా మాకు రికార్డ్ అయింది ఫస్ట్న. అదే పగ్ మార్క్స్ చూసాం ఇందాక మనం.
ఒక లెపర్డ్ ఐడెంటిఫై అయిన తర్వాత అలర్ట్ వస్తుంది మీకు, దాన్ని బేస్ చేసుకొని మీరే విధంగా కంట్రోల్ రూమ్కి పంపిస్తారు? ఇక్కడ మూమెంట్లు ఎవరు తిరగకుండా ఉండడానికి అలర్ట్ చేస్తారా, లేదా అది ఇక్కడ రాకుండా మీరు పంపించేస్తారా?
ఇక్కడ రాకుండా అంటే స్టెప్స్కి కొంచెం ట్వంటీ మీటర్స్ టెన్ మీటర్స్ అవే ఉన్న వరకు వీళ్ళు చూస్తూ ఉంటారండి. వీళ్ళు ప్రొటెక్షన్ వాచర్స్ ఇక్కడే ఉంటారు, నైట్ పెట్రోలింగ్ చేస్తూ ఉంటారు. మనకి అలర్ట్ రాగానే టీటీడీ విజిలెన్స్ ఉంటుంది. సో పిలిగ్రిమ్స్ కింద గ్రూప్స్ కింద పంపిస్తాము. After six o'clock fifty members sixty మెంబర్స్ని, ఆఫ్టర్ నైన్ ఓ క్లాక్ హండ్రెడ్ మెంబర్స్ని పంపిస్తూ ఉంటారు ఒక గ్రూప్గా. మనకి అలర్ట్ రాగానే టీటీడీ విజిలెన్స్కి పంపిస్తే అక్కడ గ్రూప్ స్టాప్ చేస్తారు. ఇప్పుడు ఇక్కడైతే యానిమల్ లోపలికి వెళ్ళిపోయింది అని మనకు తెలుసు తెలిసిన తర్వాతే అక్కడ పిలిగ్రిమ్స్ని మళ్ళీ అలౌ చేస్తాం.
ఓ సరే, మీరు ఎక్కువగా ఎలిఫెంట్లు ఐడెంటిఫై చేయడంలో ఒక స్పెషలిస్ట్ అని తెలుస్తుంది.
యా, ఓకే.
ఎలిఫెంట్ని ఏ విధంగా ఐడెంటిఫై చేస్తారు? అది కాషన్ ఏ విధంగా ఇస్తుంది? కాషన్ ఇవ్వకుండా అటాక్ చేస్తుందా, కాషన్ ఇస్తుందా? అది అగ్రెసివ్గా ఎప్పుడు ఉంటుంది? అంటే చాలా కోపంగా రావడం ఒకసారి, ముందు కాషన్ ఇస్తుంటుందని ఒకసారి, ఏ ఏ విధంగా మీరు చేస్తారు? పర్టికులర్గా ఎలిఫెంట్ కూడా చిత్తూరు వైపు నుంచి వచ్చిన ఎలిఫెంట్ ఒకలాగా ఉంటుంది, అదేవిధంగా కుప్పం నుంచి వచ్చిన ఎలిఫెంట్ ఒకలాగా ఉంటుంది, కొన్ని శేషాచలంలో ఉన్న ఎలిఫెంట్స్ ఒకలాగా ఉంటాయి, పార్వతీపురం నుంచి వచ్చిన ఎలిఫెంట్స్ ఒకటి ఉంటాయి. అంటే ఒక్కొక్క ఫారెస్ట్ నుంచి వచ్చే ఎలిఫెంట్స్ ఒక్కొక్క యాటిట్యూడ్ కనిపిస్తారు. అలా అది మీరు ఎలాగ స్పెసిఫిక్గా చేస్తారు? ఎందుకంటే మీరు చదివిన సబ్జెక్ట్ అది కాబట్టి.
అంటే అండి ఫస్ట్ బిహేవియర్ అబ్జర్వ్ చేస్తాం. ఇక్కడ నేను అబ్జర్వ్ చేసిన ఎలిఫెంట్ బిహేవియర్ ప్రకారము జనరల్గా ఎలి శేషాచలం ఎలిఫెంట్స్ అంత అగ్రెసివ్ పార్ట్ లేదు. సో, చిత్తూరు నుంచి వచ్చే ఎలిఫెంట్స్ కొంచెం అగ్రెసివ్‌గానే ఉన్నాయి. ఎందుకంటే ఆహ్, దాన్ని మనం కంటిన్యూయస్ డ్రైవ్ బ్యాక్ చేస్తానే ఉన్నాం. అవి ఎక్కువ రె రెవెన్యూ విలేజెస్‌కి వస్తున్నాయి కాబట్టి.
హ్మ్. హ్మ్.
సో, ఇక్కడ ఎలిఫెంట్‌ని ఎలా ఐడెంటిఫై చేస్తామంటే దాని tusks, ears, ఆహ్, shoulder length and footprint circumference use చేసి ఎలిఫెంట్‌ని అయితే ఐడెంటిఫై చేస్తాము.
హ్మ్.
సో, మేము ఇప్పుడు రీసెంట్‌గా ఎలిఫెంట్ ప్రొఫైలింగ్ కూడా స్టార్ట్ చేసామండి. సార్ చెప్పారు. ఆహ్, అది కెమెరా ట్రాప్స్ ఇన్‌స్టాల్ చేసాము. అది ఈచ్ అండ్ ఎవ్రీ యాంగిల్‌లో మనం తీసుకొని ఫోటోస్ తీసుకొని ఒక్కొక్క ఐడెంటిఫికేషన్ మార్క్ ఐడెంటిఫై చేసి దాన్ని మొత్తం ప్రొఫైల్ రెడీ చేస్తాం.
హ్మ్.
అప్పుడు దానికి కోడ్ ఇస్తాం. ఈ జీరో జీరో వన్ అంటే ఇప్పుడు సపోజ్ బాక్రాపేట రేంజ్ అంటే E B zero zero one, Tirupati range అంటే ఈటీ జీరో జీరో వన్ అలా ఇప్పుడు ఆ ఏరియా బట్టి కోడ్ డిసైడ్ చేస్తే అప్పుడు మనకు తెలుస్తది అది ఎంత ఏరియా యూజ్ చేస్తుందని.
హ్మ్. హ్మ్. ఆహా! అంటే ఏరియా బట్టి కోడ్ డిసైడ్ చేస్తారు. ఆ!
ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక టస్కర్ ఉందండి. దాని టస్క్ ఇలా వెనక్కుంది.
హ్మ్.
సో, దాని ఐడెంటిఫికేషన్ మార్క్ ఇంకేం అవసరం లేదు.
హ్మ్.
ఆబ్వియస్‌గా టస్క్ వెనక్కుంది కాబట్టి ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు.
హ్మ్.
అది మేము అబ్జర్వ్ చేసాం. లాస్ట్ మంత్ అది బాలపల్లిలో ఉంది. దాని తర్వాత సత్రాలు తిరుమలలో ఉంది. ఇప్పుడు అది బాక్రాపేటలో ఉంది.
ఆ!
సో, కంటిన్యూస్ సర్కిల్ అది యూస్ చేస్తూ ఉన్నది.
హుహు.
సో, దాన్ని బట్టి ఐడెంటిఫై చేస్తాం.
ఇప్పుడు శేషాచలం అడవుల్లో ఉన్న ఎలిఫెంట్‌కి, కుప్పంలో, చిత్తూరు ఆ ప్రాంతంలో ఎలిఫెంట్‌కి ఎందుకు ఆ డిఫరెన్స్ ఉంటది బిహేవియర్‌లో?
అంటే ఈ శేషాచలం అంటే ఎర్లియర్ రిఫరెన్స్ పేపర్స్ ప్రకారం, స్టడీ పేపర్స్ ప్రకారం, సైంటిఫిక్ పేపర్స్ ప్రకారము ఇవి ఇక్కడికి వచ్చి రెసిడెంట్ ఎలిఫెంట్స్ అండి.
హ్మ్.
ఇక్కడికి వచ్చి ఉండిపోయాయి అవి.
హుహు.
సో, అవి వాటికి రెవెన్యూ విలేజెస్కి వచ్చేంత ఇది లేదు. They have sufficient food.
హ్మ్.
అదంతా కారిడార్ అంతా ఇదే యూస్ చేస్తున్నాయి ఇలా ఇవి.
హ్మ్.
చిత్తూరు నుంచి వచ్చేవి రెవెన్యూ విలేజెస్ పాస్ అయ్యి రావాలి మనకి ఇంకొక ఆర్ఎఫ్కి.
హ్మ్. హ్మ్.
సో, ఆర్ఎఫ్కి వచ్చినప్పుడు రెవెన్యూ విలేజెస్ దాటి రావాలి కాబట్టి అవి అగ్రెసివ్. అవి అగ్రెసివ్ ఎప్పుడు అవుతున్నాయి అంటే మేము అబ్జర్వ్ చేసింది అవి ఫొరేజింగ్ ప్యాటర్న్లో ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
Foraging behaviour, I mean foraging అంటే అది తింటున్నప్పుడు కంటిన్యూస్గా మన వాళ్ళు దాన్ని డ్రైవ్ బ్యాక్ చేయడానికి ట్రై చేసినప్పుడు, అరిచినప్పుడు, వాటి మీద ఏమన్నా రాళ్ళు అది విసిరినప్పుడు తెలియకుండా అప్పుడు అది అగ్రెసివ్ అవుతుంది.
హ్మ్.
లేదంటే అవి తినేసి కామ్గానే వెళ్ళిపోతాయి.
హ్మ్.
కానీ
కాదు, ఎలిఫెంట్లు అరుపుల్లో కూడా మీరు కనిపెడతారు కదా?
అంటే అండి ఎవ్రీ యానిమల్ మనకి వార్నింగ్ కాల్ ఇచ్చిన తర్వాతే అది అటాక్ చేయడానికి వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఎలిఫెంట్లో అలాగా టైప్స్ ఆఫ్ డిఫరెంట్ కాల్స్ ఉంటాయి.
హుహు.
ట్రంపెట్ కాల్ అంటే it's like an happy call అని చెప్తాము. గ్రవ్లింగ్, ట్రంపెట్ అంటే చిన్నగా ఇస్తుంది, లైక్ ఒకసారి ఇస్తుంది.
ఎలా ఎలా అది? ఆ!
గ్రవ్లింగ్ అంటే కంటిన్యూస్ సాడ్గా మనకు తెలుస్తుంది అది.
అంటే కా- కాదమ్మా, ఇప్పుడు ఎలిఫెంట్లో కొన్ని ఈ విధంగా కాలు ఎడం కాలుతో కొంచెం రబ్ చేసి
గ్రవ్లింగ్ అది ఆబ్వియస్లీ అటాకింగ్ బిహేవియర్కి వస్తుంది.
అటాక్ వచ్చినట్లునా? కొంతసారి ఒక్కోసారి స్లోగా అరుస్తుంది, కంటిన్యూగా ఒకసారి అరుస్తుంటుంది.
కంటిన్యూగా అరిచినప్పుడు అది అందులో కాల్స్ డిఫరెన్స్ ఉంటదండి. అది దూరంగా ఉన్న ఎలిఫెంట్స్‌కి సిగ్నలింగ్ ఇవ్వచ్చు, అవి మాట్లాడుకోవడానికి అవ్వచ్చు. లేకపోతే అది గ్రౌలింగ్ కంటిన్యూయస్ ఇంకొక దానికి కమ్యూనికేషన్ ఏదైనా సరే కమ్యూనికేషన్ కాల్సే.
హ్మ్.
దానికి మనకు తేడా తెలిస్తే మనకు తెలుస్తది.
హ్మ్.
సో, అది అటాకింగ్‌కెళ్ళినప్పుడు warning call, one long call, trumpet call మన వైపు చూస్తా.
ఆహా!
అప్పుడు మనం అలర్ట్ అయిపోతే It's fine.
ఆ!
లేదంటే అప్పుడు అటాకింగ్ పొజిషన్‌కొస్తది.
అచ్చా!